సంసారములో ఉన్నప్పుడు అలా ఉండుట అనేటువంటిది అది ఎంత కష్టం అంటే కష్టం. అయితే ఒకటేమంటే, నేను దీనిలో నుంచి బయటపడిపోవాలి, నేను దీంట్లో నుంచి బయటపడిపోవాలి అనేటువంటిది ఆ భావన ప్రతి క్షణము ప్రకటమవుతూ ఉంటుంది అక్కడ. ఆ ప్రతి క్షణము ప్రకటమగుట అంటే ఎట్లంటే, నువ్వు ఎక్కడో పొలం దగ్గరకో లేదా రోడ్లోనే ఎక్కడో పోతూ ఉన్నప్పుడు పొరపాటున కాలిలో ముళ్ళు గుచ్చుకున్నది, చెప్పులు వేసుకున్నావు, చెప్పులో దూరి కాలిలో గుచ్చుకున్నది. ఎందుకు గుచ్చుకున్నది అని చెప్పి దాన్ని తీసేట్లంటే అది పోయింది, అది పోయిందని అనుకున్నావు. కానీ ఏమైపోయిందంటే అది కొద్దిగా మిగిలిపోయింది. ఎట్లా ఉంటుంది అది చెప్పండి?
పెయిన్ చూపిస్తూ ఉంటుంది. అడుగడుగునా పెయిన్ చూపిస్తుంది.
అడుగు అడుగునా కాదు,
అడుగు వేయలేదు.
అదే అడుగు వేసేటప్పుడు
జిమ్ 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 అని లాగుతూ ఉంటుంది. నువ్వు కూర్చొని ఉంటే కూడా లాగుతూ ఉంటుంది. ఫస్ట్ డే నీకేం పెద్ద ఇబ్బంది అనిపించకపోవచ్చు. రెండవ రోజు పెయిన్ వస్తుంది. మూడవ రోజు నుంచి అక్కడ ఎక్కడైతే ఉందో ఆ ముళ్ళు ఉందో అదేమవుతుంది, లాగుతూ వస్తుంది. అది ఏం చేస్తుందంటే నిన్ను ఇంత శరీరాన్ని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎందుకు? దాని ప్రభావం చూపిస్తుంది. ఆ విధముగా అయస్కాంతపు సూచి ఏ వైపు చూపిస్తుంది?
నార్త్ చూపిస్తుంది.
అయస్కాంతానికి ఆపోజిట్ సైడ్ చూపిస్తుంది.
నార్త్ చూపిస్తుంది సార్.
అయస్కాంతం ఏ సైడ్ ఉందో దానికి ఆపోజిట్ సైడ్ చూపిస్తుంది.
నార్త్ పోల్ చూపిస్తుంది.
నార్త్ చూపిస్తుంది.
నువ్వు ఎట్లా తిప్పినా దాన్ని నార్త్ పోల్లో చూపిస్తుంది
నార్త్ సౌత్ చూపిస్తుంది.
కదా. దాన్ని చూసుకొని దాన్ని పెట్టుకొని కదా మన దీంట్లో
అన్నారు కదా.
స్టీమర్స్ కానివ్వండి, లేదా పైన పోతున్నటువంటివి కానివ్వండి, అన్నీ కూడా ఒక చిన్న దీనిపైన చూడు ఎంత ఇది జరుగుతుందో. ఆ విధముగా అంటే ఆ ఉత్తర దిక్కును సూచిస్తున్నట్లుగా ఆ ముళ్ళు మారదుగా. నువ్వు దీన్ని ఎంత తిప్పినా ఎక్కడ పెట్టినా అది అలాగే చూపిస్తున్నట్లుగా ఇప్పుడు సంసారంలో ఉన్నప్పుడు కానీ సంసారంలో నుంచి బయటపడినా కానీ ఇక్కడ ఏంటంటే సంసారంలో ఉన్నప్పుడు ఎట్లంటే ఈ ముళ్ళు చూపించినట్లుగా, ఉత్తరం దిక్కును సూచించినట్లుగా వాడి దృష్టి ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని ఉండాలి.
సరే, అక్కడికి వస్తాను.
ఇది కాదు. అర్థమవుతుంది ఏమన్నా కొద్దిగా?
అర్థమవుతుంది సార్.
ఇది కాదు, ఇది కాదు అంటే నువ్వు ఏదైతే పోతున్నావో దీంతో ఇది కాదు నేను, ఇది నేను కాదు. అయితే ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఉంటుంది అక్కడ. ఇది నేను కాదు కానీ ఇది నేను చేయాల. చూడండి ఎట్లా ఉందో, ఇది నేను కాదు కానీ చెయ్యాలి. అప్పుడు నువ్వు చేస్తావు చూడు. అప్పుడు ఎట్లా చేస్తావంటే నేనుగా ఉండుట కొరకు, నేను నేనుగా ఉండుట కొరకు ఇప్పుడు చేసే పని నీకు ఆ ఎలిజిబిలిటీని ఇస్తుంది అనేది నీకు స్పష్టమైతే, ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టులో కాయలు ఉన్నాయి. వీడు మామిడి కాయలు కోసేదానికి వెళ్ళాడు. వీడికి వేరే పని ఉన్నది. మామిడికాయలు కోసుకుంటూ ఉంటే టైం అయిపోతుంది. అందుకని అక్కడుండే వాడిని అడిగాడు. ఏమని అడిగాడంటే, ఈ విధంగా నాకు వేరే పని ఉందండి, నేను అర్జెంటుగా వెళ్ళాల్సి ఉంది, నేను మధ్యాహ్నం వెళ్ళిపోతాను ఉంది అని అన్నాడు. అతనేమన్నాడంటే, రే నువ్వు మధ్యాహ్నం వరకు అవసరం లేదురా, నువ్వు మధ్యాహ్నం వరకు ఉండాల్సిన పనిలే, ఈ చెట్లో ఉండే కాయలు కోసేసి నువ్వు వెళ్ళిపో అన్నాడు.
ఇంకో టార్గెట్
అక్కడ ఇచ్చాడు. ఇప్పుడు ఇతను ఏం చేయాలి
తొందర తొందరగా చెట్టు
ఆయన టైం లోపు ఇది కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి.
అంటే, ఇప్పుడు వీడేంటంటే ఈ పని పైన దృష్టి ఉంటుందా లేదా ఆడబోయే దానిపైన దృష్టి ఉంటుందా?
ఈ పని మీద దృష్టి, ఈ పని కంప్లీట్ చేస్తే అక్కడికి పోవాలనుకుంటున్నాను.
ఈ పని మీద దృష్టి అక్కడికి వెళ్ళడం కోసం ఫాస్ట్గా వెళ్తారు.
అక్కడికి వెళ్ళాలి, ఈ పని
కంప్లీట్ చేస్తే అక్కడికి వెళ్తాను.
ఈ మీద ఆసక్తి లేకుండా చేస్తాడు.
ఆసక్తి లేకుండా చేస్తాడు. కానీ ఇప్పుడు ఇక్కడ కండిషన్ వచ్చింది కదా, ఏమని కండిషన్ వచ్చింది?
ఇది కంప్లీట్ చేసి వెళ్ళిపో.
చేసేసారు.
ఈ పని చేసేసి వెళ్ళిపో అన్నాడు కదా. కాబట్టి ఈ పనిని ఏం చేస్తాడు?
స్పీడప్ చేస్తాడు.
ఆసక్తి లేకుండా
ఆసక్తి లేకుండానే తొందర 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 తొందరగా దాన్ని, కానీ కరెక్ట్గా చేస్తాడు, దాన్ని ఆ పని కంప్లీట్ చేస్తాడు.
తొందరగా చేస్తాడు.
అర్థమవుతుందా? ఆ పనిని చేస్తున్నాడు. కానీ మామూలుగా ఎప్పుడు కూడా ఏంటంటే ఈ పనిని ఏదో ఒక విధంగా మనం చెయ్యాలి అనే పని కానీ చేస్తే కన్నా బాగా కాన్సన్ట్రేషన్గా చేయాలని చేస్తే తప్పు చేస్తావు,
చక్కగా చేయాలనుకున్నప్పుడు చెడిపోతుంది.
ఖచ్చితంగా చెడిపోతుంది. అందుకని ఏం చేయాలి?
ఆసక్తి లేకుండా
అనాసక్తంగా నేను ఈడ చేయాల్సిన పద్ధతి ప్రకారంగా చేస్తున్నాను అని చేసామనుకో, పర్ఫెక్ట్గా చేస్తావు, పర్ఫెక్ట్గా చేస్తావు. చూడండి, అర్థమైందా ఇదే? అప్పుడు ఏం చేస్తావంటే నువ్వు చేయాల్సింది ఫాస్ట్గా చేసేసి నీ టైం లోపల ఇంకా ముందుగానే చేసి వెళ్ళిపోతావు నువ్వు. ఇలా చేస్తే అలా చేయలేదు అని అనుకోండి, అప్పుడు ఏమైపోతాడంటే అక్కడే దాంట్లో
ఉండిపోవాల్సి వస్తుంది.
వాడు ఎందొద్దో చేస్తూ ఉంటాడు, అన్నీ చేస్తాడు, అది పర్ఫెక్ట్గా చేసినట్లుగా ఉంటాడు, కానీ ఏదో ఒకటి అక్కడ ఏదవుతుంది.
దీనికి టైం
అంతెందుకండి, ఇంకొకటి చెప్తానండి, బొట్టు పెట్టుకోవాలి, రౌండ్గా పెట్టుకోవాలని పెట్టుకొని చూడండి, మీరు రౌండ్గా పెట్టుకోలేరు, కొంచెమైనా క్రాస్ పోతుంది.
అటు పక్కన వెళ్తుంది, ఇటు పక్కన వెళ్తుంది,
ఇక్కడ పోయింది క్రాసు, దాన్ని తగ్గిద్దామని ఇట్లా, దాన్ని ఇట్లా తగ్గిద్దామని ఈ ఇంత ఇంత ఇది ఇట్లా అయిపోతుంది.
ఆ రౌండ్ అయినా తిరిగిపోతుంది, ఏదైనా జరిగిపోతుంది.
సింపుల్గా పెట్టుకోండి చూడండి, కరెక్ట్గా వచ్చి ఉంటుంది. అంటే అనాసక్తంగా ఎప్పుడు చేస్తామో అప్పుడు
కరెక్ట్గా వచ్చింది.
కరెక్ట్గా వచ్చేస్తుంది.
చక్కగా వస్తుంది. చూసారా? ఇప్పుడు నీకేమైపోయిందంటే ఆడ చెయ్యాలని ఉంటుంది, ఆడ చేస్తా ఉన్నావు, కంప్లీట్ చేయాలని ఉంది, కానీ దృష్టి అక్కడ ఉంది, దృష్టి అక్కడికి పోవాలని ఉంది, కానీ ఇక్కడ వర్క్ చేస్తూ ఉండవు. చూడండి, రెండు జరుగుతూ ఉంది ఇప్పుడు ఇక్కడ
నువ్వు టైంకి ఇంపార్టెన్స్ ఇస్తున్నావేమో మనకు తెలియకుండా.
ఆటోమేటిక్గా. అదే నిష్కామ కర్మయోగము. అదే 5వ అధ్యాయం, భగవద్గీతలో 5వ అధ్యాయం ఇది. అంటే మనం చేసేటువంటి వ్యవహారాలన్నింటిలో కూడా, మనం చేసే అన్ని వ్యవహారాల్లో కూడా ఈ వ్యవహారాలు చేస్తూ ఉండదు ఏంది? శరీరము, మనస్సు వ్యవహారాలు చేస్తున్నాయి. నేను నేనుగా ఉండుట అనే దృష్టితో ఉంటూ ఈడ చేయాల్సిందని పర్ఫెక్ట్గా చేస్తాడు. ఇక్కడ ఒకటి ఏంటంటే, ఇప్పుడు దీంట్లో ఇక్కడ చేస్తున్నాడు, వర్క్ చేస్తున్నాడు. వర్క్ చేసేటప్పుడు ఒక అతను వచ్చి దాన్ని ఏమంటారు, కొద్దిగా డబ్బులు ఆశ చూపుతాడు. డబ్బులు ఆశ చూపి నువ్వు ఇట్లా చేస్తే నీకు నేను అది ఇస్తాను అంటాడు. ఇప్పుడు వీడికి ఆశ ఉందా?
లేదు, అవతల పని మీద దృష్టి.
ఎందుకు ఆశ లేదు? ఇప్పుడు డబ్బులు ఇస్తానన్నాడు కదా వాడు.
ఎందుకు ఆశ లేదంటే,
తనకి అవసరం లేకపోతే ఆసక్తి ఉండదు.
అంటే ఈయనకి ఇప్పుడు ఈ పని కంప్లీట్ చే అవతల పని మీద ఆసక్తి, అంటే ఈయన చేయవలసిన పని అంటూ ఒకటి వేరే ఉంది కాబట్టి
ఇప్పుడు వినండి వినండి వినండి. ఇప్పుడు వీడు ఒక కర్మ చేస్తున్నాడండి. వీడికి నియమించబడిన కర్మ ఒకటి ఉందండి. ఆ కర్మకు ఎట్లాగూ రావాల్సిన ఫలం వస్తుందండి. ఇప్పుడు దీంట్లో వేరే వాడు వచ్చి ఇంకొకటి అందులో ఒక ప్రెషర్ పెడుతున్నాడు. ఏమిటంటే నువ్వు ఆ పనిని, నువ్వు చేస్తూ ఉండే పనిని కొద్దిగా వారగా పెట్టి నా పని చెయ్యి, నీకు నేను ఏదో సమ్మిస్తానంటున్నాడు.
ఎక్స్ట్రా సంథింగ్ ఇస్తున్నాడు.
ఇప్పుడు వాడు అట్లా చేస్తాడా చెయ్యడా?
చేయడండి.
ఎందుకు చెయ్యడు?
ఎందుకంటే ఇక్కడతో ఈయన తృప్తి చెందుతున్నాడు. ఈ ఈ పని ఈయన చేయాల్సిన పని నేను చేస్తున్నాను, నాకు ఇది చాలు అని తృప్తి చెందుతున్నాడు.
జ్ఞాని అయితే చేయడు, అజ్ఞాని అయితే చేస్తాడు.
చెందుతున్నాడు. ఇప్పుడు మరి అతని పని
అది
ఇప్పుడు ఇక్కడ చూడండి. అదే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు అందుకే నేను చెయ్యాల్సిన పనిని నేను చేస్తాను, నేను చెయ్యాల్సిన పని నేను చేస్తాను, నేను చెయ్యాల్సిన పనిని చేసేదానిని ఇప్పుడు ఆయన అతిక్రమించమంటున్నాడు. అతను ఆయన అతిక్రమిస్తే, ఆయన చెప్పినట్లుగా చేస్తే అతిక్రమించేదాని వల్ల ఫలం వేరే వస్తుంది,
అది కర్మ ఎక్స్ట్రా.
ఫలము వేరే వస్తుంది. ఆ ఫలము వేరే వచ్చేటువంటిది ఆయన చూపిస్తున్నాడు, ఆసక్తి చూపిస్తున్నాడు అతను. ఇప్పుడు ఇతను ఏం చేస్తాడు? ఆ ఫలమునందు ఆసక్తిగా ఉంటాడా అని నేను అడుగుతున్నా.
అనాసక్తిగా ఉంటాడు.
అనాసక్తిగా ఉన్నప్పుడు ఇప్పుడు ఆ పని చేస్తాడా చేయడా?
ఆ పని చేస్తాడు, చేయాల్సిన పని చేస్తాడు,
అనాసక్తిగా ఉన్నప్పుడు చేస్తాడు. అనాసక్తి ఎందుకు వస్తుంది?
చేయాల్సిన పని చేస్తాడు.
అనాసక్తి వస్తుంది
నేను అడుగుతాను ఏంది, వేరే వాడు వచ్చి డబ్బులు చూపించి నా పని చెయ్యని అంటున్నాడు కదా, ఆ పని చేస్తాడా చేయడా?
చేయడు,
చేయడు,
చెయ్యడు, చెయ్యడు. ఒకటి. ఎందుకు? దీంట్లో వీడేమన్నా ఇప్పుడు భయపడతాడా? నేను చెయ్యను అని చెప్పేదానికి ఏమన్నా భయపడతాడా?
భయపడడు.
భయపడడు.
ఎందుకు భయపడ్డు?
నాకు టైం లేదు, కాస్త నేను చేస్తాను,
స్పష్టంగా తెలుసు కాబట్టి,
టైం లేదు కాదు,
స్పష్టంగా అతనికి ఏం జరుగుతుంది తెలుసు కాబట్టి.
దాని నుంచి నాకేమైనా వేరే ఇబ్బందులు వస్తాయేమో అనేది కూడా ఏమీ లేదు. ఎందుకంటే
జరుగుతుంది.
జరగాల్సింది జరుగుతుందా. ఇంకా మరి నీ దీనికోసం నేను నీ మీద కావాల్సిన అవసరం లేదు, నీ దానికోసం నేనే మీద కావాల్సిన పని లేదు. ఒకవేళ అతను బెదిరించి నిన్నేమన్నా చేస్తానన్నాడని అనుకోండి, నీ ఇష్టం. సింపుల్ చూడండి, నీ ఇష్టం.
ఎందుకంటే అలా జరగాలనుంటే అలాగే జరుగుతుంది.
అదే జరుగుతుంది.
ఆ మాట అనాలంటే
ఎంత గట్స్ కావాలి.
ఎంత ఉండాలంటే, అలా ఉండాలంటే వీడి దృష్టి అయస్కాంత సూచిలాగా నేను అనేటువంటిది దృఢమై ఉండాలి. అర్థమైంది ఇదేమన్నా మీకు?
అర్థమైంది సార్.
ఇది
కానీ ఒక మాట సార్, ఇప్పుడు ఈ అడిషనల్గా ఏదైతే వర్క్ ఆయన ఇస్తున్నాడో, ఆయన ఒకవేళ సరేలేండి సార్ ఈ పని అయిపోతే ఆ పని చేస్తాను అని అనుకోవచ్చు,
ఓకే ఓకే హెల్ప్ చేస్తాను. నేను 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 చెయ్యగలిగేటువంటి పని అయితే నేను ప్రస్తుతానికి ఇది చేయాల్సి ఉన్నది, ఇది చేస్తాను.
తర్వాత చూస్తాం సార్ అని అంటాడు.
అది ఒకవేళ మేబీ జరగచ్చు,
చేయాల్సిన పని అయితే మాత్రమే చేస్తాం.
అది కూడా అంతే. అంతేగాని అంటే మీ సహాయము చేసేటువంటి దృష్టిలో నా నుంచి అక్కడ ఏమైనా జరగగలిగితే చేస్తాను.
అంటే జరగాల్సి ఉంటే జరుగుతుంది అనే మాట వస్తుంది.
అదే దానికోసమనే ఆ వ్యవహారంలో అది నేను చేసే పని కాదు, కానీ నేను చేస్తాను. చూడండి, నేను ఒకసారి బ్యాంకులోకి వెళ్ళాను. బ్యాంకులకి, ఎస్బీఐ బ్యాంకులోకి వెళ్ళాను. నాది ఇంటర్నెట్ బ్యాంకింగ్ అదేందో క్రియేట్ చేశాను, కానీ నేను అంతా లాస్ అయిపోయింది నాది. అంటే దాని యూజర్ నేము పోయింది, పాస్వర్డ్ మర్చిపోయినా, అన్నీ మర్చిపోయినాను,
యూజర్ ఐడి పాస్వర్డ్
అన్నీ పోయినాయి, అన్నీ మైండ్లో లేవు. కాకపోతే ఎక్కడో రాసి పెట్టుకున్నాను, అది ఏడబెట్టుకున్నానో కూడా గుర్తులేదు నాకు. సరే, దాంతో నాకు అవసరం కూడా లేదు, నేను విడిచిపెట్టేసినాను. కొంతకాలం తర్వాత ఎందుకో దాన్ని మళ్ళీ అవసరం వచ్చింది. సరే, నేను చూస్తే ఓపెన్ చేసి చేస్తే ఆల్రెడీ ఎగ్జిస్ట్ అని చూపిస్తూ ఉంది. సరే, ఏం చేయాలి నాకేం అర్థం కాలేదు. సరే, బ్యాంకుకి వెళ్ళాను. బ్యాంకుకు ఏదో సందర్భంలో అక్కడికి, అంటే నేనున్న ప్రదేశంలో బ్రాంచ్కి వెళ్తే మేము చేసేదానికి లేదండి, మీరు ఏ బ్రాంచ్ ఆటికే వెళ్ళాలి అని అన్నారు. సరే, నేను అలా వచ్చినప్పుడు ఆ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే బ్యాంక్ మేనేజర్కు దగ్గరికి వెళ్ళాను. సరే కూర్చోండి, అక్కడ ఎవరో ఒకరు మా వాళ్ళు చెప్తారులేండి అని అన్నారు. సరే, నేను ఇంకా అక్కడ పోయి కూర్చున్న తర్వాత కూర్చొని ఉంటే అక్కడంతా కూర్చొని వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక అతను ఏం చేశాడంటే, దానికి కన్సర్న్డ్ ఒక అతను ఉంటాడు, అతని దగ్గరికి వెళ్ళి చెప్పాము, ప్రాబ్లం చెప్పాను. సర్లే అండి, దాన్ని చేస్తాంలేండి, కూర్చోండి అని అన్నాడు. సరే, ఆయన కన్సర్న్డ్, కానీ ఆయన వేరే పనులు చేసుకుంటున్నాడు. సరే, పక్కలో ఇంకొక ఆయన ఎవరో ఉన్నారు. ఆయన నా పరిస్థితి చూసి, సార్ మీరు ఇట్లా రండి అని పిలిచాడు. సరే పోయినాను. పోతే చెప్పండి ఏమని అన్నాడు. సరే చెప్తే, మీరు కూర్చోండి, నేను ముందర కూర్చొని పెట్టుకొని సరే మీ ప్రొఫైల్ పాస్వర్డ్ చెప్పండి అని అన్నాడు. నాకు ఏం పాస్వర్డ్ గుర్తులేదు సార్ నాకు అని అన్నాను. సరే ఏం చేయాలి ఇంకా అనేసి ఆయన ఏం చేశాడంటే, మీ ఫోన్ నెంబర్ అన్నా గుర్తుందా అని అన్నాడు. ఉందని చెప్తే మీరు దేంట్లో ఆపరేట్ చేసేవాళ్ళు దాన్ని ఇవ్వండి అని చెప్పి తీసుకొని ఆయన అన్నీ ఆపరేట్ చేసి యూజర్ నేము, పాస్వర్డు, ప్రొఫైల్ అన్నీ చూపించాడు. చూపించి దో సార్ మీరు ఇలా చేసుకోండి అని చెప్పాడు. నాకు అప్పుడు ఏమనిపించిందంటే ఆయన వర్క్ యాక్చువల్గా ఇది.